ఏలూరులోనే ఎక్కువ కొట్టారండి వీళ్ళు. మేము అలా అనుకోవట్లే, యాక్షన్ పెట్టారు అనుకున్నాం వీటిని.
ఏంటి కెమెరాల ముందర అట్లా అనుకున్నట్టు అలా చేస్తాడండి మీరు? సార్ మీరు ఎటు ఉండండి sir.
Yesterday morning, on information, Inspector Padamata and uh, Inspector Machavaram and uh, S I Srinivas and crime staff, uh, they are checking the vehicles at uh, E S I Hospital Junction. On suspicion, two persons are going on three ve- two vehicles, uh, three persons are going on suspiciously. They were caught hold and uh, on suspicious, uh, they were uh, arrested, and uh, on their confession, on their confession, they committed uh, one Sheikh Basha and uh, Yusuf and Jakam Shetty Durga Prasad. These three persons are friends since ten years and they are uh, electrical motor, motor uh, mechanics. Durga Prasad and uh, that uh, Basha are electrical scooters mechanics, and that uh, Yusuf is uh, uh, auto driver. All these three persons are close friends and they committed nearly twenty-two motorcycles, uh, eight from uh, Eluru, three from Tadepalligudem, four from Vijayawada city, and uh, other two, one Kaikaluru and Tadepalli and uh, some other places. Totally they committed twenty-two uh, electrical uh, scooters, out of which eighteen F I Rs were uh, issued in different places uh, like Eluru, Rajahmundry, Vijayawada. Uh, on their confession, uh, the total twenty-two vehicles uh, recovered and three that three accused were also arrested. And uh, we will inform to the concerned uh, police stations where they were uh, uh, stolen the vehicles. Uh, its cost worth about uh, ten lakhs rupees. Uh, it the under the guidance of the C P sir Rajshekhar Babu and uh, uh, and supervision of Madam Sarita Madam, D C P Madam, uh, myself and uh, Inspector, uh, uh, close supervision, uh, all these vehicles were seized. Uh, crime staff and uh, C I and S I were appreciated by the officers.
గౌరవనీయులైన విజయవాడ సిపి రాజశేఖర్ బాబు గారి ఆదేశాల మేరకు మా డీసీపీ మేడం మరియు ఏసీపీ సెంట్రల్ దామోదరరావు గారు పర్యవేక్షణలో మాచవరం లిమిట్స్లో ప్రత్యేకంగా ఎలక్ట్రికల్ బైకులు రెండు దొంగతనంలో కేసులు రిపోర్ట్ అయ్యాయి. దాని మీద నిఘా పెట్టి ప్రత్యేకంగా టీం ఏర్పాటు చేస్తే ఈ నిన్న రాత్రి యూసఫ్, భాష, దుర్గాప్రసాద్ అన్న అతరు దొంగతనం చేసిన బైకులను తీసుకుని వెళ్తుండగా వాళ్ళు పట్టుకున్నాం. వాళ్ళు ఇంట్రాగేషన్ చేయగా రాజమండ్రి, ఏలూరు, తాడేపల్లిగూడెం, విజయవాడలో వన్ టౌన్లో సుమారు ఇరవై రెండు ఎలక్ట్రికల్ బైకులు రికవర్ చేయడం జరిగింది. వీళ్ళు ప్రత్యేకంగా ఎలక్ట్రికల్ బైకులే ఎందుకు ఎంచుకున్నారంటే ఇతను బైక్ ఎలక్ట్రికల్ బైక్ మెకానిక్, అందువల్ల అతను ఈజీగా తెలుసు ఏ విధంగా బైక్ తాళం లేకపోయినా దాన్ని బ్రేక్ చేసి వైర్లు కలిపి తీసుకుని వెళ్ళిపోయి వీళ్ళు ఆటోలో తిరుగుతుంటాడు. ఈ భాష అన్న అతను ఈ బైక్ మెకానిక్, ఈ యూసఫ్ అన్న అతను విజయవాడ లిమిట్స్లో ఆటోలో తిరుగుతూ ఎక్కడైతే ఎలక్ట్రికల్ బైక్ పార్క్ చేసి ఉందో దాన్ని ఐడెంటిఫై చేసి ఆ బైక్ని అర్ధరాత్రి టైంలో వైర్లు కలిపేసి తీసుకుని వెళ్ళిపోయి రాజ భీమవరంలో ఒక షెడ్ ఉంది, షెడ్లో పెట్టి దాన్ని స్పేర్ పార్ట్స్ కింద తీసి అమ్మడానికి ట్రై చేస్తారు ట్రై చేస్తున్నాడు. ఇతను చెడు వ్యసనాలకు అలవాటు పడి అప్పులైపోయి ఈ దొంగతనం చేయడానికి అలవాటు పడ్డాడు. వాళ్ళు ముగ్గురిని పెట్టుకొని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ విజయవాడ లిమిట్స్లో ప్రత్యేకంగా సిపిఐ గారు ఈ దొంగతనాలు అరికట్టడం కోసం సుమారు వేల కెమెరాలు అమరుస్తున్నారు. దొంగలు ఎక్కడ ఏ బైక్ దొంగతనం జరిగినా, ఏ గంజాయి దొంగతనం గంజాయి రవాణా జరుగుతున్నా ప్రత్యేక నిఘాతో పట్టుకోవడం జరుగుతుంది. మ్యాక్సిమం విజయవాడ లిమిట్స్లో గంజాయి లిమిట్ గంజాయి బాగా అరికట్టడం జరుగుతుంది. ప్రతి ప్రతి వీధిలో కూడా కెమెరాలు పెట్టడం కోసం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు.
ఆ బైక్ వాల్యూ ఎంత ఉండొచ్చు?
ఒక్కొక్క బైక్ ఒక లక్ష, మా దగ్గర రిపోర్ట్ అయిన బైకు లక్ష పాతిక వేలు, సాయి అన్నతను రిపోర్ట్ ఇచ్చాడు లక్ష పాతిక వేలు. ఇంకో బైక్ ఎనభై వేలు, మినిమం డెబ్బై వేలు నుంచి లక్ష దాకా ఉన్నాయండి. దానివల్ల నెంబర్ లేకపోవడం వల్ల మన ఏరియాలో తిరుగుతున్నా కానీ ఎవరు ఐడెంటిఫై చేయలేరు. దాని ఒక ఓన్లీ బ్యాటరీ నెంబర్ ఉంటుంది, ఆ బ్యాటరీ చాయిస్ నెంబర్ ప్రకారంగా మనం పోల్చగలం. అందుకని వీళ్ళు బైకులు బాగా ఎంచుకున్నారు. ఇది ఫస్ట్ టైం ఈ బైక్ దొంగలు రికవర్ చేయడం.
ఇంత ముందర వీరికి నేర చరిత్ర ఏమైనా ఉందా?
ఇంతకుముందు గతంలో ఏమైనా నేర చరిత్రలు లేదు, వీళ్ళు ఇదే ఫస్ట్ టైం, వీళ్ళు ముగ్గురు ఇదే ఫస్ట్ టైం.